అండి. మన దేశంలో 1989-99 మధ్యలో జరిగిన లోక్సభ ఎన్నికల పరిస్థితి చూస్తే అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. 1989లో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా నందమూరి తారక రామారావు గారు అప్పుడు వ్యవహరించారండి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు, దేశంలోని లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగాయండి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయింది, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కోల్పోయింది. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్న రామారావు గారి నేతృత్వంలో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం దేశంలో ఏర్పడడం జరిగిందండి. అప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందండి. అది జరిగిన కొన్నాళ్ళకి ఎల్కే అద్వానీ గారు రథయాత్ర మొదలుపెట్టడంతో ఈ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఉపసంహరించుకుంటే చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో కొన్నాళ్ళు ప్రభుత్వాన్ని నడపడం జరిగిందండి. ఈ ప్రభుత్వం టోటల్గా 2 సంవత్సరాల కాలంలో 91లో పడిపోవడం జరిగిందండి. 91లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఆంధ్రప్రదేశ్కి చెందిన శ్రీ పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 96 వరకు ఆ ప్రభుత్వాన్ని నిర్వహించడం జరిగిందండి. 96లో జరిగిన ఎన్నికల్లో యునైటెడ్ ఫ్రంట్, అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్, ఈ ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది జరిగిందండి. బీజేపీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం 13 రోజుల్లో బల నిరూపణ చేసుకోలేక ప్రభుత్వం పడిపోయిందండి. అప్పుడు యునైటెడ్ ప్రభుత్వం, ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అందులో కొన్నాళ్ళు ఐకే గుజ్రాల్ గారు, కొన్నాళ్ళు దేవగౌడ గారు ప్రధానమంత్రులుగా బాధ్యతలు నిర్వహించడం జరిగిందండి. ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టమనడం జరిగిందండి. ఆ టైంలో ప్రధానమంత్రి బాధ్యతలు, నేను రాష్ట్ర అభివృద్ధి నాకు ముఖ్యం, నేను ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టలేనని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఆ రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టకుండా రాష్ట్రానికే పరిమితం అవ్వడం జరిగిందండి. ఆ టైంలో 98లో ఈ ప్రభుత్వం మళ్ళీ పడిపోవడం జరిగిందండి. ఈ ప్రభుత్వం పడిపోయిన తర్వాత మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చిందండి. బీజేపీ అధికారంలోకి వచ్చి 13 నెలల తర్వాత బీజేపీ కూడా అవిశ్వాస తీర్మానంలో ఓటమి చెందడంతో బీజేపీ ప్రభుత్వం, వాజ్పేయి గారి ప్రభుత్వం పడిపోవడం జరిగిందండి. 99 వరకు జరిగిన 13 నెలల కాలంలో 99 వరకు 13, 98 నుంచి 99 వరకు 13 నెలల కాలం ఈ ప్రభుత్వం నిర్వహించిన తర్వాత 99లో జరిగిన ఎన్నికల్లో వాజ్పేయి గారి నేతృత్వంలో దేశంలో తెలుగుదేశం పార్టీ మద్దతుతో, అది ఎన్డీఏ, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్, అప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీ అలయన్స్లో చేరడం, ఆ టైంలో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం 99లో వచ్చి 2004 వరకు సాగిందండి. ఇదండి సంగతి. ఈ దేశంలో లోక్సభ ఎన్నికలు 10 సంవత్సరాలు 89 నుంచి 99 వరకు 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు జరగడం అనేది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన భారతదేశంలో 5 సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయండి.
మీకు ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కోసం ఈ 5 సార్లు ఎన్నికల్లో 89లో కొణతాల రామకృష్ణ గారు 9 ఓట్లతో అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే, 90 ఓట్ల మళ్ళీ కొణతాల రామకృష్ణ గారు మళ్ళీ ఇంకొకసారి పార్లమెంట్ సభ్యుడిగా 16,000 మెజార్టీతో గెలిస్తే, 96లో జరిగిన ఎన్నికల్లో చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు 50,000 మెజార్టీతో లక్ష్మీపార్వతి గారి party, Telugu Desam party, Congress party triangle ఫైట్లో చేస్తే, ఆయన పోటీ చేస్తే 50,000 మెజార్టీతో కొణతాల రామకృష్ణ గారి మీద అలాగే మల్ల సాంబశివరావు గారి మీద గెలవడం జరిగిందండి. తర్వాత 98లో జరిగిన ఎన్నికల్లో గుడివాడ గురునాథరావు గారు ఎంపీగా ఎన్నికవడం జరిగింది. ఆ టైంలో అప్పటికి ఎంపీగా ఉన్న చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు పోటీ చేయగా, బీజేపీ నుంచి పివి చలపతిరావు గారు పోటీ చేస్తే ట్రయాంగిల్ ఫైట్లో 98లో ఈ అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గంలో బీజేపీకి అత్యధికంగా ఓట్లు వచ్చిన సంవత్సరం అండి అది 1998. 1,43,000 ఓట్లు రావడం జరిగిందండి ఆ టైంలో. అంటే బీజేపీకి అనకాపల్లి పార్లమెంట్లో అన్ని ఓట్లు రావడం అదే ప్రప్రథమం అండి, అదే లాస్ట్ కూడా. అది ఆ సంవత్సరం ట్రయాంగిల్ ఫైట్, అందరూ కూడా బీజేపీ వాళ్ళందరూ కూడా మేము గెలుస్తామనే పరిస్థితి కూడా వాళ్ళకి కలిగిందండి. అంటే అంత ఊపు రావడం అంటే 1,43,000 ఓట్లు ఆ బీజేపీ పార్టీకి రావడం అనేది కొంచెం ఆశ్చర్యంగా అనిపించిందండి వాళ్ళకి. 98 తర్వాత 99లో గుడివాడ గురునాథరావు గారి మీద గంటా శ్రీనివాస గారు పోటీ చేసి ఎంపీగా గెలుపొందడం జరిగిందండి. ఇదండి సంగతి.